ఇక్కడ చూడండి, ఆడవాళ్ళు కూరగాయలు కొంటున్నంత ఈజీగా బెట్లు కడుతున్నారు. అసలు నేను ఈ బెట్టింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కోడి పందాలు, సంక్రాంతికి ఇలా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, పిల్లలు వెళ్దాం మమ్మీ అంటే మా డాడీ తీసుకొచ్చాడు. ఆడవాళ్ళు తక్కువ మంది ఉంటారేమో అనుకున్నా నేను, కానీ చూడండి అసలు ఎలా ఉన్నారో లేడీస్. శివరాత్రి తిరునాళ్ళలాగుంది ఇక్కడ. మా డాడీ, మరదలు, నా కోడలు, మా మేనత్త, మామయ్య.
మమ్మీ మమ్మీ
ఒకటి ఒకటి తీసుకో. ఇది చూడు, పవన్కి ఒకటి. ఏ జాగ్రత్తగా అయిందిరా ఊరక.
టీకి
ఏ చిన్నగా చూసేయి.
ఏదో ఒకటి పడాలి.
పడిందిరా,
మొత్తం ఎక్కడ మొత్తం దిగాలి,
పడలేదా? పడిందిరా, మొత్తం దిగాల.
అట్లా పడాలి. అయిపోయినా ఇంకా పది
చిన్నగా ఏంట్రా ఈసారైనా.
మళ్ళీ
ఏ జాగ్రత్తగా పోయండి.
అది వచ్చిద్దాం చూడు. ఒకరి తర్వాత ఒకళ్ళు.
సోప్ పడిందంట. నేను డ్యాన్స్ వేసిందిరా. మే నాకు రెండు ఉంచండిరా. తాతది ఏదో పడింది రే, ఫుల్ పడలేదంట.
అయిపోయిందిలే.
అదెందుకులే కానీ
అది అంత ఏదో ఒకటి తగిలింది రాదురా, తినేస్తా నాకు ఒకటి.
టీ పొడి.
కాలేజీలో టీ నిదానంగా కానీ మీ డాడీకి
ఇంకా నేను రంగంలోకి దిగాను.
ముక్కలు వేయండి చిన్నగా.
పిల్లలందరూ అయిపోయిన తర్వాత మా డాడీ వేస్తుంటే పడుతున్నాయి, అందుకని కొన్ని మా డాడీకి ఇచ్చాను. ఇది హండ్రెడ్ రూపీస్కి టెన్ రింగులు ఇచ్చారు. ఫస్ట్ ఆ లొల్లో వేసా, ఈ తర్వాత సిగరెట్ ప్యాకెట్ పడింది.
లేదా రింగులు బట్టి రింగులు.
ఈ మటుకు భలే పెట్టాడు డాడీ. వేస్తే మటుకు పడుతున్నాయండి. మూడు రింగులు వేస్తే రెండైనా ఒకటో పడుతున్నాయి కంపల్సరీ.
నాకు
సోప్ పడింది. ఆ సిగరెట్ ప్యాకెట్ మనం ఇచ్చేసేస్తే టెన్ రింగ్స్ ఇచ్చాడు. మళ్ళీ ఇంకా టెన్ రింగ్స్ తీసుకొని మళ్ళీ ఆడాం. ఇగోండి మూడు వచ్చినాయి.
ఇదెంత?
షిట్ మ్యాన్, నీకు టీ పొడి కావాలా?
ఇంకా అత్త వాళ్ళు మళ్ళీ వేస్తున్నారు. మేము వచ్చినప్పుడు ఇలా సినిమాకి ఎప్పుడు ఇటు రాలేదులేండి, ఈసారి రావటం.
మళ్ళీ అక్కడ కూడా ఆడదాం.
సినిమా నుంచి ఇటే వచ్చాం. ఇక్కడ చూడండి, ఇదేం ఆటో, మనకు అసలు ఈ ఆటల పేర్లు కూడా తెలియవు, ఏదో ఆట ఇది. ఇక్కడ అందరూ మగవాళ్ళే ఉన్నారు. ఇదేమో కోడి పందాలు, కోడి పందాలు ఆడుతున్నారు. ఇంక మనం దగ్గరికి వెళ్ళలేదులేండి, అందరూ మగవాళ్ళు ఉన్నారు కదా, దూరం నుంచి ఎక్కడో తీస్తున్నాను. ఇక్కడ ఒక మా అమ్మగారు పెట్టుకున్నారు చిన్నవి అన్ని ten rupees, twenty rupees, fifty rupees అలా కాగితాలు అతికిచ్చి ఈ మా అమ్మగారి దగ్గర పది రూపాయలకి మూడు రింగులు, బాగుంది.
పడతలా? పడుతున్నాయిగా అన్నీ అక్కడ పడతాయిలే.
పది రూపాయలకి తీసుకున్నాం మూడు రింగులు.
కానీ
ఇంకో పది రూపాయలకి మూడు రింగులు తీసుకుంటే డాడీకి ఇస్తే ట్వంటీ రూపీస్ పడింది.
ఏం తాతకి ఇచ్చావా?
ఇంక చెల్లుకి చెల్లు సరిపోయినాయి. ఈ మామగారు చూడండి, ఈ వయసులో కూడా ఏదో ఒక రకంగా కష్టపడుతున్నారు. ఈ మొత్తం లాస్ట్లో పెట్టారు, మనం వచ్చే దోవలో లాస్ట్లో ఫినిషింగ్లో కూర్చున్నారు.
హాయ్ గాయ్స్, కోడిపెట్లో హాయ్ చెప్పే, ఇంకా హాయ్ చెప్తా, హాయ్ చెప్తుంది చూడు గాయ్స్, చూడండి గాయ్స్, హాయ్ చెప్తుంది.
ఒరే వాడిని చూడండి మీరు ఒక్క నిమిషం. ఏ కవర్ అంట తీసుకెళ్ళరా సాయి గోపి.
ఓ దుక్కు దుక్కు ఉయ్యా ఉయ్యయ్యా.
రే అక్కడ చెప్పులు నేను తలకాయకి ఎంత తోసేయి పడిపోతాడు, పడిపోతావు సాయి.
అదే హాయ్ చెప్పు అంతేగా,
ఒరే ఉండరా దాన్ని, వణుకుతుంది అది.
అదేంటి కాళ్ళు పెట్టి హాయ్ చెప్పంటావు?
హాయ్ చెప్పు.
చేయమే పెట్టు.
మా మమ్మీ ఏమైనా పడుతున్నా? అయ్యా కింద పడింది, భయపడుతుంది. ఇంకో నా ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ ఫైవ్. మీకు నేను ఒక్కోడి ఒక్కోడి గురించి బ్యాక్ స్టోరీ చెప్తానండి.
కోడి గురించి స్టోరీ అంట వినండి చాలా.
చెప్తాను. ఏ ఈ కోడి గురించి స్టోరీ. ఈ కోడి రాత్రి ఆ నల్ల పిల్ల వచ్చింది కదా సరదాకి, ఏం కాదులే అని నడుచుకుంటే ఇంటికి వెళ్తుంటే నడుచుకుంటే ఇంటికి వెళ్తుంటే ఒక్కోడి కనవల్ల ఇదే నాది.
గట్టిగా.
నల్ల పిల్ల ఎత్తుకుపోయింది అనుకున్నాం, నిజంగా ఎత్తుకుపోయింది. ఆడ మట్టిలో పడేసిందంట, తీసుకొచ్చి ఇచ్చింది.
ఎవరిచ్చారు?
ఎవరిచ్చారు?
ఒక ఆ, ఒక అక్క ఒక అక్క ఇచ్చింది.
ఒక అక్క. చెప్పు, ఒక అక్క.
ఈ పేర్లు చెప్పు మరి. చికిడి, కిచిడియా చికిడియా? ఒక కోడి పెట్ట పేరు చికిడి.
ఒక ఇది నా పే నా దాని పేరు హంజయ్.
ఇది హంజయ్య.
ఆ, హంజయ్. మిగతా అవన్నీ నాకు తెలియదు. గీత గోపి గోపి అయితే
ఇప్పుడు అవి పర్రని పారుతాయి నా మీద.
పాడ ఇది ఆ, ఎప్పుడు బాత్రూమ్ వస్తాయి.
కేకలు కేకలు పెడుతుంది.
ఇదిగోండి మమ్మీ వేసిన ముగ్గు. ముగ్గులు బాగానే వేసిద్ది అమ్మ. అమ్మని చూసి నేను నేర్చుకున్నాను చిన్నప్పుడు. ఇది మా ఇల్లు. మొక్కలు ఎక్కువ పెంచిద్ది, వంటలు కూడా బాగానే చేసిద్ది. నాన్ వెజ్ అయితే ఇంకా బాగా చేసిద్ది. భోగి మంట, భోగి రోజు భోగి మంట డాడీ వేస్తాడు.
సాయి నువ్వు కూడా ఆడు కూడా లేసాక ఇటు తిరుగు పవన్.
అట్ల తద్దప్పుడు ఉయ్యాలు వేస్తాడు నా కోసం. వినాయక చవితి అప్పుడు వినాయకుడిని పెడతాడు. మా శివాలయం గుడి చైర్మన్ అండి మా డాడీ, బుడమ్మ వీర్రాజు నాయుడు.
అయ్యానండి. నువ్వు.
కూతురు గుర్రం శివశ్రీ హరీష. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర వేసిన ముగ్గు అండి ఇది, మా ఇంటి దగ్గరది. ఇలా ముగ్గు వేసి భోగి రోజు పెద్దలకి దేవుడికి దండం పెట్టుకొని బట్టలు పెట్టుకొని పదకొండింటి కాడి నుంచి బయలుదేరి ఇంకా వెళ్ళాం అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళది గుడివాడ. ఇంకా అక్కడ మనకి సంక్రాంతి అంటేనే నాన్ వెజ్ కదా. నాన్ వెజ్ సినిమా చూడటం, ఇంకా గాలిపటాలు ఎగరేయటం, కాస్త అటు ఇటు తిరిగి రావటం, అది మా సంక్రాంతి సంబరాలు. ఇంటికి వచ్చేసిన తర్వాత సండే ఇక్కడ ఉండాను అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర. ముక్కనుమ రోజు బయలుదేరాం. అమావాస్య వచ్చింది కదా ఆదివారం, ఇంక అందుకని శనివారం వచ్చేసాం. ఇంకా సండే కచ్ బిర్యానీ చేశాను ఇక్కడ. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టైగర్ రోయ్ తిన్నాం, నాటుకోడి, ఇంకా మటన్, చికెన్, మామూలు చికెన్ కదా. ఇంకేం తిన్నాం, చేప తిన్నాను, అన్నీ తినేసానండి. ఇక్కడైతే నా చేత్తో వండుకోవటం కదా, నాకు అంత తినటానికి మన చేత్తో వండుకుంది మనకి టేస్ట్ రాదు కదా. అక్కడ అనుకో అమ్మ వండి పెట్టిద్ది కదా, టేస్టీగా ఉంటాయి నాకు. సంక్రాంతికి మట్టుకి మూడు రోజులు అంటే ఈసారి బుధవారం గురువారం తిన్నాం, ఇంకా శుక్రవారం శనివారం తినకూడదు కదా. ఇదిగోండి మొక్కలు తెచ్చుకున్నాం, పూల మొక్కలు. పూల మొక్కలు తగ్గినాయి ఈసారి, అందుకని వచ్చేటప్పుడు తెచ్చుకున్నా. మా పెద్ద అబ్బాయి కూడా ఎయ్యొక మొక్కలు పెడుతూనే ఉంటాడు.
మీరు సంక్రాంతి పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అదే చేత్తో కొంచెం లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోండి. అసలు పద్దాక ఈ పాయింట్ పద్దాక అడగాలి అంటే మరి భలే ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదు. యూట్యూబర్ అందరికీ ఇలా మటుకి అడుక్కోవాల్సిందే. Like and share, subscribe. నచ్చితేనే కొడతారు కానీ నచ్చకుండా ఎక్కడ కొడతారులేండి.
ఇంటి దగ్గర తీయలేదు కదా.
కచ్చి బిర్యానీ, గారెలు, గోంగూర అత్తయ్య గారు ఇచ్చారు, బాగా చేస్తారు గోంగూర సొరకాయ, థమ్సప్. ఈ పిల్లలు సంక్రాంతి సెలవులు మటుకి బాగా ఎంజాయ్ చేశారు. అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎగిరారు రెండు రోజులు. స్కూల్కి వెళ్తారు, అమ్మయ్య అనుకోవాలి ఇంకా.
మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment చేయండి. బాయ్.